రైతులు ఆరుగాలం కష్టించి పండించిన పంట కళ్లముందే బుగ్గిపాలైంది. కొండాపురం మండలం ఆదిమూర్తిపురంలో గురువారం ఒకేసారి 4 బ్యారెన్లు దగ్ధమయ్యాయి. ప్రమాదవశాత్తు ఒక బ్యారెన్లో చెలరేగిన మంటలు ఒక బ్యారెన్ నుంచి మరొక బ్యారెన్కు వ్యాపించి 4 బ్యారెన్లో పొగాకు సామాగ్రి పూర్తిగా కాలిపోయింది. తడకలూరి ధనమ్మ, తడకలూరి నాగరాజమ్మ, ముత్యాల శ్రీధర్, పాటిబండ్ల పెదాంకయ్య, పాటిబండ్ల చిన్నంకయ్య, తడకలూరి బాలకోటయ్య, తడకలూరి వెంకటరమణమ్మ, తడకలూరి బాలాజీలకు చెందిన 4 బ్యారెన్లు వరుసగా ఉన్నాయి. ఒకదానికి నిప్పంటుకోగా రైతులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారమిచ్చారు. వారు వచ్చేసరికి రెండో బ్యారెన్కు నిప్పంటుకుంది. వాహనంలో సరిపడా నీరు లేక ఆలస్యం కావడంతో మరో 2 బ్యారెన్లకు నిప్పంటుకొని అవి కూడా కాలిపోయాయి. వాహనంలో కనీసం 200 లీటర్లు నీరు కూడా లేకుండా వాహనం వచ్చింది. చేసేదేమీ లేక పక్కనే పొలాల్లో ఉన్న నీటిని వాహనానికి నింపి వచ్చేలోపలే 2 బ్యారెన్లు కాలిపోయాయి. తక్కువ నీటితో ఎందుకొచ్చారని అగ్నిమాపక సిబ్బందిని రైతులు నిలదీశారు. వాళ్ల నిర్లక్ష్యంతోనే 4 బ్యారెన్లు కాలిపోయాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఒక్కో బ్యారెన్ 10 లక్షల రూపాయలు నష్టం వాటిల్లినట్లు, 4 బ్యారెన్లకు 40 లక్షల రూపాయల నష్టం జరిగినట్లు బాధిత రైతులు వాపోయారు. ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు విజ్ఞప్తి చేశారు.
తూర్పు జంగాలపల్లి గ్రామం. టీబీ బ్యాడ్నీ ఉండేది ఆదిమూర్తిపురం. కానీ మేము జంగాలపల్లి రైతులు. ఇక్కడ మాకు టొబాకో బ్యాడ్నీ ఉంది. గతంలో అక్టోబర్లో వేయాల్సిన ప్లాంటేషను నవంబర్లో వేసాము. కానీ ఇప్పుడు ప్రమాద వస్తు ఆరుదల కొట్టు కర్ర జారి గొట్టల మీద పడింది. గొట్టల మీద పడి ప్రమాద వస్తు అగ్ని మంట మండింది. ఇవాళ ఒక కొట్టు వేయాలంటే మొదటి నుంచి మొక్క నాటిన కాడి నుంచి, నర్సరీ నారు పోసిన కాడి నుంచి నానా కష్టాలు పడి ఒక్క వానొచ్చి పోయింది. ఈ సంవత్సరం మళ్ళీ పంట పండించి బ్యానీలో క్లీనింగ్ చేయడానికి దాదాపు ఒక కొట్టు ఎక్కియాలంటే 1.5 లక్షలు అవుతుంది. 1.5 లక్షలు తక్కువ కావటం లే. ఈ సంవత్సరం బ్యానీకి దాదాపు 10 లక్షల రూపాయలు అవుతుంది పెట్టుబడి సుమారు. ఇప్పటికి ఇది తొమ్మిదో కొట్టు. కానీ మేము తక్కువ తక్కువ లోడింగే బ్యానీకి పెట్టింది. లోడింగ్ ఎక్కువ పెట్టలా. ఇది ఆరుదల కొట్టయ్యి కర్రజారి గొట్టల మీద పడింది. ప్రమాద వస్తు జరిగింది. మీరు దీన్ని గమనించి బోర్డు అధికారులు కానీ ఇన్సూరెన్స్ కంపెనీ కానీ మాకు న్యాయం చేయాలని చెప్పి మేము మా అప్పులు, మా బాధలు, మా కష్టాలు దేవుడికి తెలుసు. అయ్యా, మేము మిమ్మల్ని ఏడుకుంటున్నాము. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేయండి. ఇప్పుడు దాదాపు 10 లక్షల రూపాయలు కొట్టు పొగాకు అగ్నికి ప్రమాదం జరిగింది, అగ్ని ప్రమాదం జరిగింది. దీన్ని త్వరలో మీరు దీన్ని చర్య తీసుకొని మాకు న్యాయం చేయకపోతే మేము శోక సముద్రంలో మునిగిపోయాం. మా బిడ్డలు, తల్లులు మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. దీన్ని కలెక్టర్ గారు కానీ, బోర్డు అధికారులు కానీ, ఇన్సూరెన్స్ కంపెనీ కానీ దీన్ని తొందరగా చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఫైర్ ఇంజిన్ వాళ్ళకి ఫోన్ చేసాము. ఫోన్ చేసిన తర్వాత గంటకు కానీ వాళ్ళు రాలేదు. వచ్చిన తర్వాత ఫైర్ ఇంజిన్లో నీళ్లు లేకుండా తీసుకొచ్చి వాళ్ళు నీళ్లు కొట్టమన్నా కానీ కొట్టకుండా
సార్, మీరు ఆపండి.
బ్యారిని అవతల రెండు బ్యార్నీలు కూడా నష్టపోవడానికి కారణమైంది. వాళ్ళ నిర్లక్ష్యం వల్ల మాబోటి రైతులు ఇంకా చాలా మంది కూడా ఫ్యూచర్లో దెబ్బతినకుండా ఉంటారని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ వారిని కోరుతున్నామండి. వాటర్ లేకుండా ఉత్తబండి తీసుకొచ్చి నీళ్లు పట్టుంటాయని అని చెప్తే నీళ్లు పట్టకూడదండి, కొంచెం చల్లగా చల్లగా పట్టాలని కొంచెం కొంచెం నీళ్లు ఒక 15 నిమిషాలు కూడా పట్టమని నీళ్లు రాకుండా తీసుకొచ్చారు వాళ్ళు. ఆ 15 నిమిషాలు కూడా సరిగా నీళ్లు పట్టకుండా అవతల బ్యారిని ఇవతల బ్యారిని నష్టపోవడానికి కారణం జరిగింది. ఈ రెండు బ్యారినీల వల్ల కూడా ఒక్కొక్క లక్ష రూపాయలు వీళ్ళకి, యువతల బ్యారిని 1,00,000 రూపాయలు, అవతల బ్యారినికి 1,00,000 రూపాయలు ఖర్చు అయింది, నష్టపోయారు. ఇప్పుడు ప్రజెంట్ ఆ బ్యారిని సరుకు అతను ఒక 3 లక్షల దాకా అతను నష్టపోయాడు. మొత్తం 10 లక్షల దాకా నష్టపోయారండి మూడు బ్యారినీల మీద.